రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు అన్ని రంగాల్లో 42% రిజర్వేషన్ను తక్షణమే అమలు చేయాలని యునైటెడ్ పూలే ఫ్రంట్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ రామకోటి ప్రజాపతి, రాచమల్ల బాలకృష్ణలు డిమాండ్ చేశారు. శనివారం నల్గొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు సాధనకై తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈ నెల 4, 5, 6, 7 తేదీల్లో ఇందిరా పార్కు వద్ద కల్వకుంట్ల కవిత చేపట్టే 72 గంటల నిరాహార దీక్షను విజయవంతం చేయాలని వారు కోరారు. కాబోయే ముఖ్యమంత్రులమని చెప్పుకునే జిల్లా మంత్రులు, ఎంపీలు బీసీ రిజర్వేషన్పై ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నారు. బీసీలంతా నల్గొండ జిల్లాలో రెడ్డిలను గెలిపించుకున్నారని, వారు ఇప్పటికైనా బీసీల రిజర్వేషన్ కోసం ప్రశ్నించాలని, లేని పక్షంలో బీసీల చేతుల్లో భూస్థాపితం తప్పదని గుర్తు చేశారు. అడుగున ఉన్న బీసీ బిల్లులు పార్లమెంట్లో అసెంబ్లీలకు పంపి 9వ షెడ్యూల్లో చేర్చిన ఘనత కల్వకుంట్ల కవితకే దక్కిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత కుట్రలో బీసీ రిజర్వేషన్ బిల్లు ఆపాలని చూస్తుందన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు సాధనకై బీసీలు అంతా ఏకమై ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు వెలుగు శంకర్, దళిత సంఘం నాయకులు రాములు, యాదవ్ సంఘం నాయకులు దోటి గణేష్, పగిళ్ల భాస్కర్, విశ్వకర్మ సంఘం నాయకులు శ్రీనివాసాచారి, నరేష్, కుమ్మర సంఘం జిల్లా నాయకులు నగేష్, సంధ్యారాణి, మంజుల తదితరులు పాల్గొన్నారు.
రామ్కోటి, తెలంగాణ జాగృతి మరియు యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈరోజు మేము నల్గొండ జిల్లాలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితమ్మ గారు చేస్తున్నటువంటి దీక్షకు మద్దతు తెలపడానికి ఈరోజు ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను ఈ జిల్లాకు ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా వచ్చినాను కాబట్టి మేము ఈరోజు ఇక్కడికి వెళ్ళి చెప్పడం ఏంటంటే, గత 18 నెలలుగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితమ్మ గారు తెలంగాణ జాగృతి మరియు యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో గత 18 నెలలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ పైన ఒత్తిడి పెట్టడంతో రేవంత్ రెడ్డి గారు తలొగ్గి వెంటనే అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం జరిగింది. ఆ యొక్క బిల్ పాస్ చేసే విషయంలో కవితక్క గారు అడిగిన విషయాలు ఏంటంటే, ఈ యొక్క బిల్లుల్ని సపరేటు విద్యా, ఉద్యోగ, రాజకీయ విధంగా పెట్టాలని చెప్పి చెప్పడంతో ఆ బిల్లులను రెండు విధాలుగా మార్చి రెండు బిల్లులు పెట్టడం జరిగింది. ఆ యొక్క బిల్లులు పెట్టిన తర్వాత ఆ యొక్క బిల్లుని రాష్ట్రపతి గారి దగ్గరికి పంపడం జరిగింది. రాష్ట్రపతి గారి దగ్గరికి పంపి దాదాపు 4 నెలలు గడుస్తున్న సమయంలో ఆ యొక్క బిల్లును 9th షెడ్యూల్లో చేరిస్తే మనకు బీసీలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో మనకు 42% కలిగి వస్తాయి. అయితే మేము ఏం చెప్తున్నామంటే 3 నెలల నుంచి ఇంతవరకు స్పందన కాంగ్రెస్ పార్టీది లేదు, బీజేపీ పార్టీది లేదు. అదేవిధంగా 2018 ఆర్డినెన్స్ను మారుస్తూ 2025లో మన రీసెంట్గా 15 రోజుల క్రితం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ అసెంబ్లీలో మళ్ళీ ఒక బిల్లు పాస్ చేసి గవర్నర్ గారు దానికి పంపడం జరిగింది. ఆ యొక్క బిల్లు కూడా ఇప్పటి వరకు మీద స్పందన లేదు. అంటే మేము ఏం చెప్తున్నామంటే రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి లేదు. బీసీలకు 42% ఇవ్వాలని చెప్పేసి కనీసం అవగాహన లేకుండా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు కనీసము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ప్రభుత్వ ఆధ్వర్యంలో మీరు సుప్రీంకోర్టు తలుపులు ఇంత తట్టలేరు. కాబట్టి నంది షరతులు అధ్యర్స్తలేరు, ఆర్డినెన్స్ మీరు పాస్ చేస్తలేరు, ఆర్డినెన్స్ పాస్ చేసిన దాన్ని లీగల్ ఫైట్ చేస్తలేరు. గత పక్కనే ఉన్నటువంటి తమిళనాడు ప్రభుత్వంలో అప్పుడు గతంలో కూడా జయలలిత గారి ప్రభుత్వం కూడా 9 సంవత్సరాల వరకు స్థానిక ఎలక్షన్లు జరపలేదు. దేనికంటే అక్కడ వాళ్ళు కూడా 50% పైన ఉన్నారు కాబట్టి 50% వరకే సీజింగ్ ఉన్నది కాబట్టి అది ఏదైనా తీయాలంటే సుప్రీంకోర్టు తలుపులు తట్టి అక్కడ తమిళనాడు ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా వాళ్ళు బీసీలకు రిజర్వేషన్ కల్పించుకుంటారు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే మీకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల మీద ప్రేమ గిట్టుంటే సుప్రీంకోర్టు తలుపులు తట్టండి, మీరు కేసు వేయండి, ఫైట్ చేయండి. కానీ ఈ ఎలక్షన్ పోతాం ఎలక్షన్ పోతాం అంటే మాత్రం రాబోయే రోజులలో మీకు మాత్రం గుణపాఠం తప్పుతుంది. మీరు బీసీలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారు వాళ్ళు కూడా చాలామంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, మన జానారెడ్డి గారు కానీ చాలామంది రెడ్డిలు గత నాకు తెలిసినంత మాత్రం స్వతంత్రం వచ్చిన కాడికెళ్ళి నల్గొండ జిల్లాలో రెడ్లు మాత్రమే పాలిస్తున్నారు, బీసీలకు స్థానం లేదు. ఏ రెడ్డి ఏ పార్టీ అయినా సరే రెడ్డిలే పాలిస్తున్నారు. కాబట్టి మేము ఏం చెప్తున్నాం, మీరు ముందు నడిచి బీసీలకు స్థానం కల్పించండి. మీ పార్టీ అధికారంలో వచ్చింది కదా, మీరే భోజనం పెట్టే స్థాయిలో ఉన్నారు కాబట్టి మీరు ఏమంటే ముఖ్యమంత్రి స్థానం కావాలని కొట్లాడడం, హోంమంత్రి స్థానం కొట్లాడడం బంద్ చేయండి. మీరు బీసీలకు స్థానం ఇవ్వండి, బీసీలకు పెద్దపీట ఇవ్వండి, బీసీల ముందు నడిపించండి. మేమేం చెప్తున్నాం, బీసీల కోసం ఎవరు కొట్లాడినా కూడా మేము స్వాగతించడానికి రెడీగా ఉన్నాం. తెలంగాణ జాగృతి అధ్యక్షులు కల్వకుంట్ల కవితక్క గారు ఒకటే చెప్తున్నారు, బీసీల కోసం ఎవరు కొట్లాడినా కూడా ఖచ్చితంగా మీకు మేము గుండెలో పెట్టుకు చూసుకోవడానికి రెడీగా ఉన్నామంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా బీజేపీ మీద పోరాటం చేయాలి. అఖిలపక్షం తీసుకెళ్తామంటున్నారు, అఖిలపక్షం మీరు కాంగ్రెస్ పార్టీ ద్వారా తీసుకెళ్తున్నారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తీసుకెళ్తున్నారా? బీసీలు రాండి, బీసీలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా అయితే మేము రాం, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అయితే రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీ పొన్నం ప్రభాకరము ఈరోజు ఒక బీసీ కోటలో మీరు మంత్రి అయ్యారు, పీసీసీ మహేష్ కుమార్ గారు బీసీ కోటలో మీరు కూడా పీసీసీ అయ్యారు. కాబట్టి మేము చేసిన పోరాటానికి ఈరోజు బీసీలు నామినేటెడ్ ఖాతాలో కానీ ఎంపీలు ఎమ్మెల్సీలు కానీ మీకు రావుతున్నాయి. కాబట్టి ప్రజెంట్ బీసీ సిచ్యువేషన్ నడుస్తుంది కాబట్టి బీసీలకు లాభం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నిర్ణయం తీసుకోవాలి. 42% చేసినాకనే స్థానిక ఎలక్షన్లు పోవాలి. ఎలక్షన్ ఇంపార్టెంటే, 42% ఇంపార్టెంటే. ఎందుకంటే బీసీలు గత 70 సంవత్సరాలకెళ్ళి అన్యాయం అయిపోయారు. ఇక్కడైతే స్థానికంగా అయితే గ్రామాలకెళ్ళి మొదలు పెడితే జిల్లా వరకు మొత్తం అగ్రకులాలు పాలించింది. కాబట్టి మేము ఏం చెప్తున్నాం, మిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇప్పటికైనా కూడా మీరు రాహుల్ గాంధీతో గారి సోనియా గాంధీతో మాట్లాడి ఇక్కడ పార్లమెంటు నడుస్తుంది, నిలదీయండి, మీరు అందరు నిలదీయండి, వెళ్ళండి, మీరు ముందు నలవండి, బీసీల పెద్దపీట వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర అధ్యక్షుని, యూపీఎఫ్ స్టేట్ కో కన్వీనర్ని. నా పేరు రాసమల్ల బాలకృష్ణ. మరి కవితక్క గారి ఆధ్వర్యంలో 4వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 7వ తారీఖు 10 గంటల వరకు 72 గంటల నిరవధిక నిరాహార దీక్షకు మన నల్గొండ జిల్లా నుంచి సబ్బండ వర్గాలు, మన బీసీ బాంధవులందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి వచ్చి ఆ యొక్క సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్క బీసీ కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్క సోదరునికి ఈ యొక్క సభ ద్వారా వినవించుకుంటా ఉన్నాను. ఇలా ఏ అయితే కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్లు పోతామని ఆనాడు అయ్యి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ దాని కప్పదాట్లు వేయడానికి, దాని పక్కకు నూకడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ కవితక్క గారి ఆధ్వర్యంలో ఎప్పటికప్పటికి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకువచ్చి అనేక మీటింగులు పెట్టి ఇలా కవితక్క గారి ఒత్తిడి మూలంగానే అసెంబ్లీలో, కౌన్సిల్లో 42% బీసీ బిల్లును అయిందంటే అది ఖచ్చితంగా కవితక్క గారి పోరాట ఫలితం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలా 42% రిజర్వేషన్ల కోసం విద్యా ఉద్యోగ రంగాలలో 42% రిజర్వేషన్ల గురించి ప్రభుత్వం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉందనే ఆ ఉద్దేశంతో ఇందిరా పార్క్ వేదికగా 72 గంటల నిరవధిక నిరాహార దీక్ష చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలని ఆనాడు కూడా పచ్చి మంచినీళ్ళు ముట్టకుండా 72 గంటలు నిరాహార దీక్ష చేసి ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆ ప్రభుత్వం తలొగ్గి ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ అసెంబ్లీలో పెట్టినంటే అది ఆనాడు కవితక్క గారు చేసిన పోరాటం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఎలా అసెంబ్లీ కౌన్సిల్లో చేసిన మీ బిల్లులు ఇంతవరకు రాష్ట్రపతి దగ్గర ఆమోదం పొందలేదు. మరి అంతేకాకుండా మీరు 2018 పంచాయతీరాజ్ చట్ట సవరణ చేసి మరి గవర్నర్ దగ్గరికి పంపిస్తారు. అఖిలపక్షాన్ని కూడా కేంద్రాన్ని తీసుకుపోతామని చెప్పడం జరిగింది, ఢిల్లీకి తీసుకుపోతామని చెప్పారు. మరి అఖిలపక్షం పోయింది, అది పోయింది. మరి మీరు అఖిలపక్షం తీసుకుపోవడానికి మీకు అంత భయం ఎందుకు? అంటే మీ బడాబాయి నరేంద్ర మోడీ గారితో నరేంద్ర మోడీ గారిని ఇబ్బంది పెట్టొద్దని మీరు ఇది ఒక కపట ప్రేమనా, లేదా మేము నరేంద్ర మోడీ గారిని సేఫ్ జోన్లో ఉంచాలని మీరు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నా అని కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాను.
పగిళ్ళ సైదులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, రజక సంఘం. ఈరోజు కవితక్క గారు చేసేటువంటి 72 గంటల దీక్షకి మా రజక సంఘం తరపున ఉమ్మడి నల్లగొండ జిల్లా నిన్న మొన్న భువనగిరి, నిన్న సూర్యాపేట, ఈరోజు నల్లగొండ మరి ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పోవడం జరిగింది. అదే సందర్భంలో పెద్ద ఎత్తున అన్ని కులాలని ఏకం చేసి రేపు ఈ యొక్క 72 గంటల నిరవధిక దీక్షను మద్దతు ఇచ్చి భారీ ఎత్తున మరి యొక్క పార్టీలకు కనువిప్పగలిగే విధంగా మరి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.